హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ వచ్చేసి ఆకులే ఫ్లవర్స్ లాగా ఉన్న ఒక చిన్న ప్లాంట్ని చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి 2 కలర్స్ అన్నమాట. ఇది లీఫే, లీఫ్ మీద చూడండి, ఇది లీఫే, కింద వచ్చేసి గ్రీనే ఉంది, కానీ పైన వచ్చేసి ఆరెంజ్ ఉంది. అంటే 2 కలర్స్ అన్నమాట. అంటే ఎవరైనా చూసినప్పుడు ఏంటంటే ఇది ఫ్లవరు పైన ఉంది, కేవలం ఏంటంటే ఫ్లవర్స్ అనుకుంటారు, కానీ ఫ్లవర్ అయితే కాదు. చూడండి, ఇది దేవుని సృష్టిలో అత్యద్భుతం అనడానికి ఇలాంటివేనండి. మనకి చూసినప్పుడు ఆశ్చర్యము, ఆనందము, ఇంకా ఇది ఎలా సాధ్యము అన్న ప్రశ్నలు కూడా మనలో వస్తూ ఉంటాయి. అయితే వాటికి మనకైతే సమాధానాలు దొరకవండి, ఎందుకంటే అవి దేవుని ఆలోచనలు కాబట్టి వాటికి ప్రతిదానికి మనకి సమాధానం దొరకదు. అసలు చూడండి, ఆకు అంతవటికే ఏదో పెయింట్ వేసినట్టు ఉందన్నమాట. అయితే ఇందులో నా ఆశ ఏంటంటే లాస్ట్ ఇయరు ఈ మొక్కలు చూపిద్దాం, వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ చేయలేకపోయినప్పుడు. అయితే ఆశ గల ప్రాణం దేవుడు తృప్తిపరుస్తాడు అనడానికి నా ప్రతి ఆలోచనకి ఆయన ఇచ్చే సపోర్ట్ అన్నమాట. సో కాబట్టి ఈరోజు మరలా నాకు దేవుడు అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మనం మంచిగా ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడి సపోర్ట్ అనేది ఉంటుంది అనేది మనకి ప్రతి విషయంలో దేవుడు చూపిస్తూ ఉంటాడు అనడానికి నా ప్రాక్టికల్ లైఫే ఒక నిదర్శనం. ఇంకా వీటికి ప్రశ్నలు సమాధానాలు ఇంకా అనవసరం అన్నమాట. అంటే నా లైఫ్లో ఏమేమైతే నేను మిస్ అయ్యానో తిరిగి మరలా ఇస్తూ వస్తున్నాడు దేవుడు. ఇవి వచ్చేసి ఫ్లవర్స్, తర్వాత గింజలు వస్తాయి అన్నమాట, అంటే విత్తనాలు వస్తాయి వీటిలో నుంచి. ఇవి మరలా మనం గింజలు చల్లినప్పుడు ఇలాంటి చిన్న చిన్న ప్లాంట్స్ రావడానికి అవకాశం ఉందన్నమాట. సో కాబట్టి స్పెషల్గా కనిపిస్తున్న ఈ ఫ్లవర్స్ దేవుని సృష్టిలో ఒక అద్భుతం అన్నమాట. వర్ణించలేమండి, దేవాత దేవునికి స్తుతులు చెల్లించడం తప్ప. దేవునికి స్తోత్రాలు.